Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలి. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. ప్రజా ఆరోగ్యంపై ప్రభావం చూపే ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించడంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. రాజమహేంద్రవరంలోని Sri Venkateswara Anam కళా కేంద్రంలో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధనపై ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమంగా భావించకుండా మన మంచికే, మన ఆరోగ్యానికి ఉద్దేశించడం ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. గతంలో గుడ్డ సంచులు, జూట్ బ్యాగులు వినియోగించేవారని, కాలక్రమేణా వాటి వినియోగం తగ్గిందని, ప్లాస్టిక్ వినియోగం పెరిగి కాలుష్య బారిన పడి ఆరోగ్యానికి చేటు తెచ్చుకుంటున్నామన్నారు. భవిష్యత్ తరాలను దృష్టిలో ఉంచుకుని అందరూ కలిసికట్టుగా ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మన ఇంటి వరకే పరిశుభ్రం పరిమితం కాకూడదని, అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పరిశుభ్రతకు పెద్దపీట వేయాలని పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మొక్కుబడి కార్యక్రమంగా కాకుండా అందరూ పూర్తి భాగస్వామ్యమై ప్రజల్ని చైతన్యపరచాలని, స్వచ్ఛందంగా భాగస్వామ్యం చేయాలని కోరారు. రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. పచ్చదనాన్ని పెంచే వారిని ప్రోత్సహించాలని సూచించారు. గతంలో అశోకుడు చెట్లు నాటడం వల్ల కలిగిన ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకొని వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ పచ్చదనాన్ని పెంచాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సుబ్బరాజు, ఆర్ఎంసీ అదనపు commissioner R V Ramalingeswara Rao, M H O doctor V Vinutna, నగరపాలక సంస్థ కార్యదర్శి జి శైలజావల్లి తదితరులు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కుటుంబాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ స్వచ్ఛత స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇది మీ అందరికీ ఐడియా ఉంది. రెగ్యులర్గా మీరు ఇందాక కూడా చాలా బాగా చక్కగా చెప్తున్నారు, డ్రై వేస్టా వెట్ వేస్టా ఏంటి అనేది బాగా చెప్తున్నారు, బాగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఆ, మనం ఇది ఒక ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రామ్ లా కాకుండా, ఇది మన మంచికే అనేది మన రొటీన్గా కాకుండా, ఇది మన మనకి ప్రభుత్వం టార్గెట్స్ పెట్టింది కాబట్టి మేము చేస్తున్నాం అనే ఉద్దేశంలో కాకుండా, మనం దీన్ని మన మంచికే, మన ఆరోగ్యానికి, మన మంచికే ఈ- ఈ ప్రోగ్రామ్ ఉన్నది అనేది మన అందరికీ ఫస్ట్ అవేర్నెస్ లో ఉండాలి. సో మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు ఉన్న ఒకప్పుడున్న ఆరోగ్యాలకి ఇప్పుడున్న ఆరోగ్యాలకి చాలా తేడా ఉంది. మీకంటే మీ ఆ, ముందు జనరేషన్ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, దానికంటే ఆ ముందు జనరేషన్ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, మనందరికీ తెలిసిందే. సిమిలర్ గా ఈ కంపోస్టింగ్ అనేది ఒకప్పుడు మనం అంతా చేసుకున్నదే. ఇది ఈ రోజు మనం మళ్ళీ నేర్పించే పరిస్థితికి వచ్చాం. ఇది మనకున్న ఎప్పటి నుంచో ఉన్న నాలెడ్జ్, కంపో హోమ్ కంపోస్టింగ్ కానీ, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం కానీ, మనం ఒక మన చేతిలో ఒక ఆ, ఏదైతే ఒక బ్యాగ్ ఉండేదో అదే బ్యాగ్ ని మళ్ళీ మళ్ళీ సంతకు తీసుకెళ్ళడం, అదే బ్యాగ్ వచ్చి చక్కగా ఇంట్లో పెట్టుకోవడం, దాన్నే మళ్ళీ యూజ్ చేసుకోవడం. ఊరికి వెళ్ళినప్పుడల్లా ప్లా- కొత్త ప్లాస్టిక్ కవరు, వెళ్ళినప్పుడల్లా కొత్త కవరు తేయడం, ఇవన్నీ కూడా మనకి రీసెంట్ గా వచ్చిన అలవాట్లు. మనకున్న అలవాట్లు మంచివే, అందులో మనం తక్కువ వీలున్నంత వరకు కన్సంప్షన్ తగ్గించి వీలున్నంత వరకు వాడిందే మళ్ళీ మళ్ళీ మనం రీసైకిల్ చేసుకుంటూ వాడటం. క్లాత్ బ్యాగ్స్ కానీ, లేదంటే జూట్ బ్యాగ్స్ కానీ, లేదంటే మన దగ్గర ఉన్న బ్యాగ్స్ అదే మళ్ళీ మళ్ళీ వాడటం, అలానే ఉండేవి. సో ఇవన్నీ కూడా లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి కాలక్రమేణా ప్లాస్టిక్ వాడకం పెరగడం, దాని ప్లాస్టిక్ చీప్గా మనకి రేట్ దొరకడం, ఈ రకరకాల కారణాల వల్ల, కంఫర్ట్స్ వల్ల మనం దానికి అలవాటు పడ్డాం. కానీ దానివల్ల ఉండే డిసడ్వాంటేజెస్, దానివల్ల జరిగే మన ఆరోగ్యానికి జరిగే హాని ఇప్పటికే మనందరికీ డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో తెలుస్తా ఉంది. క్యాన్సర్స్ అవ్వడం కానీ, ఇంక్లూడింగ్ బ్లడ్ లో కూడా ప్లాస్టిక్స్, ప్లాస్టిక్ ప్లేట్లెట్స్ అని అంటారు అనుకుంటా టెక్నికల్ టర్మ్. సో ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో ఇది మనం మన నెక్స్ట్ జనరేషన్ కానీ, మన ఆరోగ్యం చూసుకోవడానికి కానీ, మన కోసం పూర్తి స్వార్థ స్వార్థంగా చేసుకునే ప్రోగ్రామ్ ఇది. సో ఇది ఏదో మేము ప్రకృతికి సేవ చేస్తాను, నేను ప్రకృతికి ఇది చేస్తాను కాదు, మనం అందరం కలిసి ఒక యూనిట్. మనము మన ఇంట్లో ఉన్న చెత్తని నీట్గా తుడిసేసి రోడ్డు మీద వేసేస్తే అమ్మయ్య నేను నీట్గా ఉన్నాం అనుకుంటాం. అది అలా ప్రకృతిలో అది అలా వర్కౌట్ అవ్వదు. మీరు పక్కింట్లో చెత్త వేస్తే పక్కింట్లో మీ ఇంట్లో చెత్త వేస్తారు. మన అందరం కలిసి రోడ్ల మీద చెత్త వేస్తున్నాం, లేదంటే డ్రైన్లో వేస్తున్నాం. అవన్నీ వెళ్ళి మళ్ళీ మన మట్టిలోకి వెళ్తున్నాయి. అవి మన ఆవులు గేదెలు ఇవన్నీ తింటున్నాయి. అందులోంచి మళ్ళీ మనం అవే పాలు తాగుతాము, మళ్ళీ అదే ఫుడ్ తింటున్నాం. రకరకాలుగా అది మళ్ళీ వెనక్కి మనకే వస్తుంది. సో మన ఇంట్లో నీట్గా, మన ఇల్లు వరకు నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది అనేది ఇది వరకు నాది అనుకోవడం కాదు. మనం మన మన పూర్తి స్వార్థంతో మన కోసం, మన బ- తర్వాత పిల్లల కోసం ఇది మీరు టేకప్ చేస్తున్నారు. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. సో ఈ అవేర్నెస్ అనేది ఆ, అందరికీ కూడా మీ నుంచి వెళ్ళడం చాలా ముఖ్యం.
ఇదేదో మొక్కుబడిగా టార్గెట్స్ ఇచ్చారు కాబట్టి ఫోటో తీసి రావడం, దయచేసి టార్గెట్స్ ఇచ్చారు ఫోటోలు తీసుకోవడం డిక్లేర్ చేయడం కాదు. దాంతో పాటు మీరు టార్గెట్స్ ఇచ్చారు, వర్క్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, దీంతో పాటు నిజంగానే దాని యొక్క ఉద్దేశం అనేది మీకు ఫస్ట్ అర్థం కావాలి. మీకు అర్థమైతే మీ నుంచి నలుగురికి చెప్పడానికి ఇంకా బాగా అర్థం అవుతుంది.
స్వచ్ఛాంధ్ర, గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అంటే పచ్చదనాన్ని పెంచి దాన్ని పెంచే వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమం తీసుకోవాలి. మనం ఇంతకుముందు అశోకుడు చెట్లు నాటాను అనేది చదువుకునేవాళ్ళం. దాన్ని చెట్లు నాటాడు, చెట్లు నాటాడు, చెట్లు నాటాడు, ఏంటి చెట్లు నాటడం తప్ప ఇంకేం చేయలేదని కూడా కొంతమంది మీమ్స్ చేసేవారు. దాని విలువ ఏంటనేది ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఆ చెట్టు ఒక విలువ, అది మనకి ఆరోగ్యపరంగా అది సహకరించిన విధానం, ఇవన్నీ దాని విలువ ఈ రోజు పరిస్థితుల్లో మనకు అర్థమవుతా ఉంది. ఒక చెట్టుని నాటి అది పెరిగి మహావృక్షమై అది నీడనిచ్చడం నీడనివ్వడంతో పాటు పళ్ళు ఫలాలు అందించే కార్యక్రమం ఏదైతే అది చేయగలదో అవన్నీ అందిపుచ్చుకోవాలంటే మనిషి ఒక జీవితం సరిపోతా ఉంది ఆ చెట్టుతో సరి సమానం. కాబట్టి మన భవిష్యత్ తరాల వారికి ఏమవ్వగలమా అంటే ఈ రోజున్న పరిస్థితుల్లో మీరు ఆస్తి ఇచ్చినా ఏది ఇచ్చినా భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడుతుంది. మంచి ఆరోగ్యం ఇవ్వగలిగితేనే భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడుతుంది. అదే మనం ఇచ్చే వెయ్యి కోట్ల ఆస్తి. మీరు ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని ఉండలేమండి, ఏది కూడా మనం చేయలేం. ఆరోగ్యం అన్నది ఎలాగా అంటే ఒకటి మంచి ఆహారం అందించడంలో మన పాత్ర ఉంటుంది పిల్లలకి, ఇంకొకటి మంచి వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం. అది అంచే అది అందించడానికి మీ వంతు కృషి ఏంటంటే మొక్కల్ని నాటడం. ఈరోజు ఇప్పుడు శాసనసభ్యుడిగా నేను కూడా ఈ మొక్కలు నాటుతా ఉంటే పశువులు తినేస్తా ఉన్నాయి, పెంచడం కష్టం అని చెప్తా ఉన్నప్పుడు మొక్కలు కాదని చెప్పి చెట్లు నాటుతా ఉన్నాం. పది అడుగులు చెట్లు నేను మొన్నే ఒక పదకొండు నాటాం, అతి దగ్గరలో ఇంకా ప్రారంభిస్తాం. అంటే ఐదు సంవత్సరాల్లో ఈ చెట్లు ఒక రెండు సంవత్సరాలు అయితే వృక్షం బాగా బాగా పెద్దవి అవుతాయి. ఒక ఇరవై అడుగులు పెద్దవి అయినాయి అంటే అది మనకి వాతావరణంలోని శాతం ఏదైతే ఎండ యొక్క తీవ్రతను ఒక డిగ్రీ తగ్గించగలిగినా మనం మంచి కార్యక్రమం చేసిన వాళ్ళు అవుతాం. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు ఎంచుకొని చేస్తాము. అలాగే ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేది మొదటి నుంచి పచ్చదనాన్ని మనం కాపాడుకోవాలి.